ఇండిగో ఎయిర్లైన్స్ బాస్ ముంబైలో నుండి ఒక హై క్లాస్ కాఫీ షాప్కి వెళ్ళారండి. దర్జాగా కౌంటర్ దగ్గరికి వెళ్ళి నాకు ఒక వేడివేడి కాఫీ ఇవ్వయ్యా అని ఆర్డర్ ఇచ్చాడండి. వెయిటర్ నవ్వుతూ తప్పకుండా సార్, ఈ కాఫీ కేవలం యాభై రూపాయలు మాత్రమే అన్నాడండి. ఏంటి యాభై రూపాయలైనా? స్టార్ బక్స్ వాడే మూడు వందల రూపాయలు తీసుకుంటాడు, మీరేంటి ఇంత తక్కువ అని ఆశ్చర్యపోతూ వెంటనే తన జేబులో ఉన్న యాభై రూపాయల నోటు తీసి ఇచ్చాడు. వెయిటరు వినయంగా, అవును సార్, కాంపిటీషన్ తట్టుకోవడానికి మా స్ట్రాటజీ ఇది, మా దగ్గర రేట్లు చాలా తక్కువ అన్నాడు. వెయిటరు చేతులు కట్టుకుని నించున్నాడు, కాఫీ ఇవ్వలేదు. ఏమయ్యా, కాఫీ ఇస్తావా లేదా? సార్, మీరు కాఫీ లిక్విడ్ మాత్రమే అడిగారు, దానికి డబ్బులు ఇచ్చారు. కానీ మీ దగ్గర కప్పు ఉన్నట్లేదే, కాఫీని చేతిలో పోయమంటారా? మా పింగాణి కప్పు కావాలంటే దానికి కంటైనర్ ఛార్జ్ కింద మరో నూట యాభై రూపాయలు అవుతుంది అన్నాడు వెయిటర్. ఇండిగో ఎయిర్లైన్స్ బాస్ మొహం మొత్తం మాడిపోయింది. అయినా తప్పదు కదా అని నూట యాభై రూపాయలు ఇచ్చి కాఫీ కప్ తీసుకున్నాడు. కాఫీ కప్ తీసుకుని పక్కనే ఉన్న మెత్తటి సోఫాలో కూర్చోబోయాడు. వెంటనే వెయిటర్, ఆగండి సార్ ఆగండి, ఇప్పుడేమైందిరా బాబు అని ఇండిగో ఎయిర్లైన్స్ బాస్ ఇసుక్కున్నాడు. మీరు ఈ సోఫాలో కూర్చోవడానికి ముందే వెబ్ చెక్ ఇన్ చేసుకోలేదు కదా, ఇప్పుడు కూర్చోవాలంటే సీట్ సెలక్షన్ ఫీజు కింద రెండు వందల రూపాయలు కట్టాలి. అదే ముందే యాప్లో బుక్ చేసుకుంటే వంద రూపాయలతో అయిపోయేది. పోనీ మూలన బాత్రూమ్ పక్కన ఉన్న చిన్న ప్లాస్టిక్ స్టూల్ మీద కూర్చుంటారా? అది ఫ్రీయే, కానీ ఇప్పుడు ఖాళీ లేదు. ఇండిగో ఎయిర్లైన్స్ బాస్ పళ్ళు నూరుకుంటూ రెండు వందల రూపాయలు విసిరేసి కూర్చోబోయాడు. వెయిటర్ ఇండిగో ఎయిర్లైన్స్ బాస్ చేతిలో ఉన్న ల్యాప్టాప్ బ్యాగ్ చూసి, అరేరే, మీ దగ్గర హ్యాండ్ బ్యాగేజ్ ఉందా? ఇది మెనూ రేట్లో లేదు సార్. బ్యాగ్ ఈ టేబుల్ కింద పెట్టాలంటే క్యాబిన్ లగేజ్ ఫీజు కింద ఇంకో మూడు వందల రూపాయలు కట్టండి. ఇండిగో ఎయిర్లైన్స్ బాస్కి ఫ్యూజులు ఎగిరిపోయాయి. కోపంతో ఊగిపోతూ, మీ మేనేజర్తో మాట్లాడాలి, పిలువు అతన్ని అని గట్టిగా అరిచాడు. వెయిటర్ ఒక చిన్న స్లిప్ ఇచ్చి, ఇదిగోండి సార్, ఇది మా మేనేజర్ కాంటాక్ట్ నెంబర్. మీరు ఆయనతో మాట్లాడాలంటే సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి తొమ్మిది ఐదు నిమిషాల్లో ఫోన్ చేయాలి. కాల్ కనెక్ట్ అయితే ఫ్రీ, కానీ ఆయన హలో చెప్పాక మాట్లాడే ప్రతి సెకండ్కు పది రూపాయలు కస్టమర్ కేర్ ఛార్జ్ పడుతుంది. ఇండిగో ఎయిర్లైన్స్ బాస్ తల పట్టుకుని, నీ కాఫీ వద్దు, నీ కేఫ్ వద్దు, నా వల్ల కాదు అని అరుచుకుంటూ బయటికి పరిగెత్తాడు. వెనక నుండి వెయిటర్ గట్టిగా అరుస్తూ, వెళ్ళండి సార్, కానీ ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ముంబైలో ఇప్పటికీ యాభై రూపాయలకి కాఫీ అమ్మే ఏకైక నిజాయితీ గల కేఫ్ మాదే. మేం కూడా ఇండిగో బిజినెస్ స్ట్రాటజీయే ఫాలో అవుతాం. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం ఏంటంటేనండి, కనిపించేదంతా నిజం కాదు, చౌకగా వచ్చేదంతా లాభం కాదు. నేటి కార్పొరేట్ ప్రపంచంలో ముఖ్యంగా బడ్జెట్ సేవల పేరుతో కంపెనీలు కస్టమర్లను ఆకర్షించడానికి తక్కువ ధరను కేవలం ఒక ఎరలాగా ఉపయోగిస్తాయి. కానీ లోపలికి వెళ్ళాక ప్రాథమిక అవసరాలకు కూడా రకరకాల పేర్లతో అదనపు ఛార్జీలు, హిడెన్ ఛార్జెస్ వేసి చివరకు మన జేబులు ఎలా ఖాళీ చేస్తారో ఈ కథ మనకు వ్యంగ్యంగా తెలియజేస్తుంది.